చంద్రబాబు రక్తంలోనే కులపిచ్చి ఉంది. అందుకే దళితుల్ని పదే పదే అవమానిస్తున్నారు. దళితుల్లో ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా అని నాడు అవమానించారు. సీఎం జగన్ నేడు ఎస్సీ వ్యక్తికి ఎమ్మెల్యే సీటిస్తే వేలిముద్రగాళ్లకు సీట్లంటూ ఎగతాళి చేస్తున్నారు. సింగనమల ysrcp అభ్యర్థి గురించి చంద్రబాబు మాట్లాడిన మాటలు చూస్తుంటే బాబు దళిత ద్వేషి అని, దళితుల పట్ల చంద్రబాబుకు ఎంత ద్వేషం ఉందో అర్థమవుతోంది. దళితులుగా పుట్టారని ఎవరు కోరుకుంటారో అని గతంలో కామెంట్ చేసిన చంద్రబాబు ఇప్పుడు కూడా అదే జనం చూపిస్తున్నారు. దళిత అణగారిన వర్గాలు రాజకీయంగా ఎదగడం సుతరాము ఇష్టం లేని చంద్రబాబు అవసరం వచ్చినప్పుడల్లా వారిని అవమానిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే సింగనమల టిప్పర్ డ్రైవర్ రామాంజనేయులు, మడకశిరకు ఉపాధి హామీ కూలీ లక్కప్పను అభ్యర్థులుగా ఎంపిక చేశారు. అత్యంత సాధారణమైన వాళ్లను చట్టసభలకు పంపడం ద్వారా తనకు పేదలు అంటే ఎంత ముఖ్యమో జగన్ స్పష్టంగా చెప్పారు. గతంలో ఇలాగే అత్యంత సాధారణ వ్యక్తులైన మాధవి, నందిగం సురేష్లను ఎంపీలుగా గెలిపించడం ద్వారా తాను పేదలు, అణగారిన వర్గాల పక్షపాతిని అని చాటి చెప్పారు. ఇప్పుడు కూడా పేద వర్గాలను ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రకటించి జగన్ తన వైఖరి వెల్లడించారు. దీన్ని కూడా చంద్రబాబు అవహేళన చేస్తున్నారు. ఒక టిప్పర్ డ్రైవర్కు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారా అని బాబు చేసిన కామెంట్స్ పట్ల ప్రజలు ఆయా దళిత వర్గాల్లో తీవ్ర వ్యతిరేకత వస్తోంది. చంద్రబాబేమో సుజనా చౌదరి, సీఎం రమేష్ వంటి డబ్బున్న పెత్తందారులకు టికెట్లు ఇస్తారు. కానీ సీఎం ys jagan మాత్రం సాధారణ కార్యకర్తలను అభ్యర్థులుగా ప్రకటించి కొత్త రాజకీయ చరిత్రను లిఖిస్తున్నారని ప్రజలంటున్నారు. వాస్తవానికి వీరాంజనేయులు ఎంఏ, బీఈడీ చదివారు. కానీ చంద్రబాబు మూడుసార్లు సీఎం అయినప్పుడు కూడా ఉద్యోగ అవకాశాలు లేక ఇక కుటుంబ పోషణార్థం టిప్పర్ డ్రైవర్గా పనిచేయాల్సి వచ్చింది. వాస్తవానికి ఆయన చంద్రబాబు కన్నా ఎక్కువ విద్యార్హతలు ఆర్జించారు. కానీ ఉద్యోగం దక్కలేదు. అలాంటి దళిత అభ్యర్థి పట్ల చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు రానున్న ఎన్నికల్లో చంద్రబాబుకు ఇబ్బందిని కలిగించక తప్పదని అంటున్నారు. బాబుకు ఆయా వర్గాల నుంచి వ్యతిరేకత తప్పదని అంటున్నారు.